Nellore జిల్లా కావలిలో దివ్యాంగులకు పదివేల రూపాయలకు పెంచాలని గాంధీ బొమ్మ సెంటర్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు.
అనంతరం ఆర్డీఓ సీనా నాయక్ తన అర్జీని తీసుకోకుండా బంద్రోతు ద్వారా తెప్పించుకున్నందుకు నిరసనగా ఆర్డీఓ కార్యాలయం వద్ద ఆర్డీఓ బయటకు రావాలంటే అర్జీని స్వయంగా తీసుకోవాలని నినాదాలు చేయడంతో ఆర్డీఓ సీనా నాయక్ వచ్చి తీసుకున్నారు. దివ్యాంగుల జాతీయ ప్రధాన కార్యదర్శి మండవ వెంకట్రావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన నాటి దివ్యాంగులకు న్యాయం జరగడం లేదని, ఉన్న పెన్షన్లు తీసివేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోయారు. గత టీడీపీ ప్రభుత్వంలో దివ్యాంగులకు ఇలాంటి పరిస్థితులు నెలకొనలేదని అన్నారు.
తీసివేసిన పింఛన్లను, తొలగించిన పింఛన్లను, తొలగించిన పింఛన్లను, ఇంటిలో ఎంతమంది ఉంటే అందరికి పింఛన్లను, ఇంటిలో
ఆర్టీఓ గారు, ఆర్టీఓ గారు, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం
అధికారులు ముందు
అధికారి మొండి వైఖరి, అధికారి మొండి వైఖరి, అధికారి మొండి వైఖరి. ఆర్టీఓ గారు, ఆర్టీఓ గారు, ఆర్టీఓ గారు, ఆర్టీఓ గారు, ఆర్టీఓ గారు, ఆర్టీఓ గారు, అధికారి మొండి వైఖరి, ఆర్టీఓ గారు మొండి వైఖరి, ఆర్టీఓ గారు, ఆర్టీఓ గారు.
దురదృష్టకరంలో మళ్ళీ దురదృష్టం. ఎందుకంటే ఈ సైకో నడవలేని, కాళ్ళు లేని, చేతులు లేని, చెవుడు మోగ ఇన్ని అవయవాలు ఉండి బతకలేనటువంటి వాళ్ళు మాకు పెన్షన్ పెంచలేకపోయాడు. అంటే ఒక మానవత్వం లేని సైకో పరిపాలన వల్ల మాకు లేదు. కానీ ఇక్కడేదో ఆఫీసుల్లో ఆఫీసుల్లో ఏదో మాకు పని చేస్తారు అని అనుకుంటే డైరెక్ట్గా డైరెక్ట్గా మాయి మా అర్జీలను సేకరించడానికి కూడా ఆ సైకో ఆర్డర్ ఇచ్చాడేమో. ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు మాది తీసుకోకుండా ఒక బంట్ రోడ్స్ ద్వారా మాది తీసుకోవటం, మాది మా అర్జీని తీసుకోవటం చాలా మాకు అవమానకరంగా ఉంది. మేము అవమానకరంగా ఉంది కాబట్టి మేము ఇప్పుడే పోయి రోడ్లో కూర్చొని ధర్నా చేస్తున్నాం. సరే, మా మా డిమాండ్లు ఏంటి అంటే, ఫస్ట్ మాకు పెన్షన్లు పదివేల రూపాయలకి పెంచాలి.
పదివేల రూపాయల వరకు పెంచాలి. తర్వాత ఈ సైకో పాలనలో మా వికలాంగులందరికీ పెన్షన్లు చాలా తీసేశారు. కనీసం ఎనభై వేల మంది తీసేశారు పెన్షన్లు. ఇంతమంది పెన్షన్లు అకారణంగా తీసేశారు. ఆ గవర్నమెంట్లో నామ్స్ ఉంటే ఈ గవర్నమెంట్లో నామ్స్ కొత్త వాటికైతే ఆయన ఆయన నామ్స్ పెట్టుకోవచ్చు. వచ్చిన పెన్షన్ తీసుకోవటం ఎంతో ఘోరమైనటువంటి విషయం. అదేవిధంగా మాకు ఎంతమంది దివ్యాంగులు ఉంటే అంతమందికి పెన్షన్ ఇచ్చారు ఆ గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్లో తీసేసి ఒక్కరికే అంటున్నారు. కనీసం రేషన్ కార్డు కూడా ఒక్క యూనిట్ ఉండకూడదు. విచిత్రం ఏంటంటే, నేను నిజం చెప్తున్నా, మాకు పెళ్ళిళ్ళు చాలా ము ముప్పాతిక మంది కావు. ఇంట్లో ఒక ఆస్తులున్నా కూడా తీసివేయబడిన వాళ్ళం మేము. అలాంటి అణగారినటువంటి వాళ్ళని మేము, మాకు ఒక్కడికే పెన్షన్ ఉంటే ఒక్క యూనిట్ ఒక్క కార్డు కానీ, ఒక్క పెన్షన్ కానీ, ఒక ఇళ్ల స్థలం కానీ ఎవరైనా చూస్తారు మమ్మల్ని. ఆ చూసే మానవత్వాన్ని కూడా తీసేసాడు ఈ సైకో జగన్. ఇక్కడ తర్వాత కొంతమంది మీకు ఇక్కడే మీకు ఇక్కడే చెప్తున్నాను, చాలామంది చేతులు ఉంటాయి, ఎవడా ఎవడా బతకలేడు, ఒక ఆటో దోలుకోవాలి, ఇంకొకటి ఏదైనా దోలుకొని బతకాలి. ఆ బతుకు దరువు మీద కొట్టారు, నీకు లైసెన్స్ ఇవ్వము. లైసెన్స్ ఇవ్వకుండా వాడు ఎట్టబోతాడు? ఒకడు కూడు పెట్టడు, ఆ ఈడు లైసెన్స్ ఇవ్వడు. మాకు మోటార్ సైకిల్ వెహికల్స్ ఇస్తున్నారు, ఇస్తా ఉంటారు, మీరు లైసెన్స్ తెచ్చుకోమంటారు. అక్కడ పోతే ఆర్టీఓ లైసెన్స్ ఇవ్వడు, మీరు వికలాంగులు అంటాడు. ఆడేమో నేను ఇస్తున్నాను అంటాడు. మధ్యలో ఇచ్చేది లేదు, చచ్చేది లేదు. మేము ప్రకటించాము వెహికల్స్ అంటారు, ఏడేమో ఆర్డీఓ ద్వారా ఒక చెక్కు పెట్టిస్తారు, ఆర్టీఓ ద్వారా. ఇలాంటి ఘోరమైనటువంటి మానుకోవాలి. మా మా మీద మేము సానుభూతి అన్నాం కానీ కనీసం అలాంటిదన్నా లేకుండా మాకు పెన్షన్ పదివేలు పెంచాలి, పెన్షన్ పదివేలు పెంచాలి. తర్వాత మేము అడిగినటువంటి డిమాండ్లు ఎంతమంది ఉంటే అంతమందికి పెన్షన్లు ఇవ్వాలి, ఇంట్లో ఎంతమంది ఉంటే. ఈ విధంగా మా యొక్క డిమాండ్లు సాధించే వరకు మేము సరే. ఇప్పుడు ఈ ఆర్డీఓ ఆఫీసులో మాకు జరిగిన అవమానం, మేము ఇక్కడికి ఎంతోమంది రాజకీయ నాయకులు వస్తారు, అన్ని పార్టీలో రోజు వస్తుంటారు, వాళ్ళ ట్యాగులు వాళ్ళు పెట్టుకొని ఉంటారు.
కానీ నేను నడవలేక నాది ఇదే బండి, ఈ బండి నేను ఇంకా నడిచినా కూర్చున్నా నా పార్టీ అభిమానం మీద నేను ఇది కట్టుకొని ప్రచారం చేసుకుంటా. అందులో తప్పేమీ లేదే. అందరూ వస్తున్నారు, ఇక్కడికి అన్ని పార్టీలు వస్తున్నారు. పార్టీ టాక్ పెట్టుకొని ఇక్కడ నేను పలానా కమ్యూనిస్ట్, నేను పలానా తెలుగుదేశం, నేను పలానా వైసీపీ అని అక్కడ బోర్డు పెట్టుకొని ఆనందిస్తారు. వాళ్ళందరూ అలా ఉంది. నాదొక్కటే ఈ బండి పెట్టుకొని, ఈ బండి ఉంది కాబట్టి దాని మీద ఈ జెండాలు ఉన్నాయి కాబట్టి అలౌ చేయము, నేను రాను అని అంటే మాకు అను అవమానంగానే ఉంది. ఎవరికైనా అన్ని పార్టీలు ఉంటాయి, పార్టీల మీద అభిమానం ఉంటుంది, వస్తుంటారు. అంతేగాని ఇక్కడికి వచ్చి ఆ ఆ నెపంతో మమ్మల్ని అవమానపరిచి మా మా ఈ మా అర్జీను స్వయంగా వచ్చి స్వీకరించకపోవటం మేము అవమానంగా భావి భావిస్తున్నాం. మేము ఇక్కడే ధర్నా చేస్తాం, ఇక్కడ కాకపోతే రోడ్లు చేస్తాం. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడే కూర్చొని మేము నినాదాలు చేస్తాం.
ఇదేంది ఇది?
అదే అదే కాపీ.
ఇది పట్టుకోను, ఇది తీసుకున్నాను కదా, అదే కదా దానికి.